వయసు పెరిగినా బుద్ధి పెరగడం లేదు, మందలించాల్సిన నువ్వే అవమానిస్తున్నావు, సిగ్గుగా లేదా శివాజీ అంటూ ఇచ్చి పడేసిన నాగార్జున స్టేజ్ పైకి వచ్చి రాగానే శివాజీ తప్పప్పుల్లో నిలదీసేశారు. అయితే ఇక్కడ శివాజీ ఒక విషయం చూసుకుంటే అమర్దీప్ని పదే పదే టార్గెట్ చేస్తూ ఉన్నాడు. పనికి మాలిన కెప్టెన్, ఎదవ కెప్టెన్, మిస్టర్ కెప్టెన్ అంటూ నోటికొచ్చినట్లు ముందు వెనుక లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఆఖరికి వీడిని ఎలా కెప్టెన్ చేశారా బాబు అంటూ రీసెంట్ ప్రోమోలో కూడా హైలైట్ చేసుకుంటూ వచ్చారు.
ఇక శివాజీకి నాగార్జున ఇవ్వాల్సిన కోటింగ్ అయితే అందించడం జరిగింది. మీలానే తను కూడా చాలా కష్టపడి ఆటాడాడు, ఫైనల్ వరకు వచ్చాడు. కాకపోతే మీ కంటెస్టెంట్స్ నిర్ణయం వల్లే కదా ప్రతిసారి క్యాప్టెన్సీ రిజెక్ట్ అవుతూ వచ్చాడు. మరి అర్హుడు కారని ఎలా మాట్లాడతారు, అంత చులకన ఎలా చేస్తారో? తన క్యాప్టెన్సీకి డిజర్వ్ అనిపించే కదా బిగ్ బాస్ ఏకంగా క్యాప్టెన్సీ బ్యాండ్ని అందించారు. మరి క్యాప్టెన్కి రెస్పెక్ట్ ఇవ్వడం మానేసి తిరిగి క్వశ్చన్స్ వేస్తున్నారేంటి? మీ పద్ధతిని మార్చుకోవాలి అంటూ అమర్దీప్ కోసం మద్దతు పలుకుతూ శివాజీకి అయితే ఇచ్చి పడేయడం జరిగింది. ఈ ఎపిసోడ్లో ఇది ఒక బెస్ట్ ఎపిసోడ్ అని చెప్పుకోవచ్చు. అమర్దీప్కి నాగార్జున సపోర్ట్ చేసిన విధానం ఏది ఏమైనా అమర్దీప్ క్యాప్టెన్సీని అయితే ఏ ఒక్కరూ పెద్దగా రెస్పెక్ట్ ఇవ్వలేదని చెప్పుకోవచ్చు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.